ఉన్నారా అండి ఎవరైనా ఇంట్లో?
ఉన్నా, చెప్పండి.
మీ ఇంట్లో ఎవరన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారా?
ఉంటేంది లేకుంటేంది, బాగా అడగబడుతుంది.
ఏంద్రా గట్లంటాను, ఇప్పుడు ఏమన్నా ఉన్నారా అని చెప్పు. మేము ఆశా వర్కర్లం, ప్రెగ్నెంట్ ఎవరైనా ఉంటే రాసుకుంటామని వచ్చిన.
నువ్వు ఎందుకు వచ్చినావు? మా అమ్మగారు లేరు. నువ్వు లోపలికి వస్తే నన్ను తిడుతుంది. నువ్వు పో.
నీకు తెలిస్తే కొంచెం చెప్పరాదురా, రాసుకొని పోతా.
ఏమన్నా చెప్పినా కూడా మా అమ్మ తిడుతుంది, నేను వాళ్ళ ఇంట్లో పని మనిషిని.
సరే తీ, మీ అమ్మగారు వచ్చినాకనే వస్తా నేను. పైన ఎవరన్నా ఉంటారా మరి సెకండ్ ఫ్లోర్లో ఇట్లా?
నాకేమెరక, నీకే నువ్వు పోయి చూసుకుంటే తెలుస్తుంది. సరే కానీ నీతో చెప్పే నాకు టైం లేదు, కానీ నేను పని చేసుకోవాలి, ఇక నువ్వు.
ఇక చూసినావా, కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు ఆశా వర్కర్నని. పని మనిషి అయినట్టు గిట్ల మాట్లాడుతుంది చూసినావా? ఈ ఇల్లు తిరిగి అడుగుతా అంటే బాధ అనిపిస్తుంది నాకైతే. సరే ఇక సెకండ్ ఫ్లోర్కు పోయి అన్న చూస్తా. ఈ మెట్లు పాడైతే ఎక్కలేక దిగలేక నాకు ఆష్టకు రావట్టే, ఎక్కెక్కి కాళ్ళు గుంజుతానే. ఈ వరకు ఇవరి దాకా తిరిగి తిరిగి తిని ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్ అన్న దొరకలేదు. ఇక మళ్ళా ఈ ఒకటో ఫ్లోరు రెండో ఫ్లోర్ ఎక్కే వరకు మోకాలు చిప్పలన్నీ గుంజుతానే, మోకాలు చిప్పలు అరిగేటట్టున్నాయి మంచినే. ఎక్కి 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 సల్ల చెమటలు పుట్టబట్టే కళ్ళు తిరిగిన అయితానే పాడాయి. ఇంకా ఏందో ఏం కథను, ఒక్కరు కూడా దొరకలేదు. ఇంకెన్ని ఇళ్ళు తిరగాలను ఏం కథను, తిరిగి తిరిగిన పానం పోవట్టే పాడైతే ఇట్లా ఆగమాగం కాబట్టి ఈ మెట్లు ఎక్కుతానో ఎట్లా చేస్తానో అవ్వా. మీ ఇంట్లో ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారా అమ్మ?
మా ఇంట్లో ఉన్నారు కానీ మేము పంపం హాస్పిటల్కు. కనబడతలేరా నీకు? మేము ఉన్నోళ్ళు 4-5 బిల్డింగులు ఉన్నాయి. ఎట్లనో ఒక తీరు మా కోడలు గవర్నమెంట్ హాస్పిటల్కు మేము పంపం, ప్రైవేట్ హాస్పిటలే మాది. నువ్వు ఎంత అడిగినా ఏం చేసినా మా కోడల్ని అయితే పంపించేది లేదు.
గుడ్లు అన్ని గిట్లా మాకాడ నుండి ఇస్తాం.
మీ గుడ్ల కొరకు దాని కొరకు దీని కొరకు ఆశపడి ఉన్నావా? మాకు అద్దంట అంటున్నావు, మళ్ళీ చెప్పబడుతుంది. మాకు అద్దు అద్దు, మా పెళ్ళాన్ని రాసుకోకండి, వద్దు వద్దంటే వద్దు, చెప్తే ఒకసారి అర్థం చేసుకోండి.
రాసుకోవట్లేదు, జస్ట్ అడుగుతాను అంతే అమ్మా.
మేము ఉన్నోళ్ళం, మా ఇజ్జతే పోతుంది, అలా పంపిస్తే మేము పంపం. ఇక పో అమ్మ పో.
సరే.
ఇంట్లో పోదాం పారా, కోడలు ఏం చెప్తాందో.
వీళ్ళు చూసినావా, పంపుతారా అని అడిగినందుకు నా మీదకే రివర్స్ కత్తాలు. గిట్లున్నాయి వీళ్ళ వేషాలు. ఏం చెయ్యాలి నేను? దేవుడా, నాకేంది గోస? మీ ఇంట్లో ఎవరన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారా?
మా ఇంట్లో ఉన్నారు కానీ 4-5 సంవత్సరాలు అవుతుంది మరి.
ప్రెగ్నెంట్ అయిల్లా అని అడగనీకి వచ్చినాం. ప్రెగ్నెంట్ అయ్యారా మరి ఏమన్నా?
కనబడతలేదా నీకు?
అయ్యో, అట్లా అంటారులేంది సిస్టర్.
మరి ఏంది, మీకు కాకుంటే మేము ఎడతా అంటే నువ్వు వచ్చి అయినవా నువ్వు అనబడితివి.
అలా కాదు, మీరు ప్రెగ్నెంట్ అయ్యారా కాదా అని అడిగి రాసుకొని వెళ్ళడం మాది వర్క్. మేము ఆశా వర్కర్లం.
సరే కానీ ఏదో ఒకటి, మరి ఇప్పుడు ఏం చేయమంటాను ఇప్పుడు? మరి మమ్మల్ని 4-5 సంవత్సరాలు బట్టి అయితలేరు. దవాఖానలో పోయి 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 పిచ్చిలేసి సపరేకుంటాం మేము.
పిల్లలు కావనికి మేము టాబ్లెట్స్ తెచ్చిస్తాం, వేసుకుంటారా?
ఇక గన్ని టాబ్లెట్లు ప్రైవేట్ హాస్పిటల్లో తిరుగుతా కాలే కానీ ఇక వీళ్ళు తెచ్చిస్తేనే అవుతుంది నాకు. ఇక చాలు గంతి.
అబ్బా.
ఇంత తొత్త తొత్త అని ముచ్చుకొట్టబడుతుంది.
ఏంది సిస్టర్ అట్లా అంటున్నారు? జస్ట్ అడగనీకి వచ్చినాం.
మీరు అడగనీకి వస్తే మాత్రం మా బాధలు మాకున్నది. ఎప్పుడు ఎవరో ఒకరు వచ్చి అదే బాధలు గుర్తు చేయబడుతుంది. అందుకే నాకు కోపం వచ్చి అంటానా. నెల నెలకు వచ్చి అడిగేసరికి నాకు కోపం వస్తుంది.
మేమేం కావాలని రావట్లేదు సిస్టర్, మీకు మేము అప్డేట్ ఇవ్వాలి కాబట్టి వస్తున్నాం.
ఓకే ఓకే, సరే కానీ ఇక అయితే మేమే ఫోన్ చేస్తాం కానీ ఇక నువ్వు మళ్ళీ రాకు.
చూసినావా దేవుడా, నాకు ఎట్లాంటి కష్టాలో. నేను ఇంతగానో వాళ్ళ కోసం అడిగితే కూడా నాకు రివర్స్లో చెప్పబడుతుంది వాళ్ళే ఇవన్నీ. దేవుడా, ఏం చేయాలి దేవుడా, నాకేంది ఇది తిరుగుడు, నా పానం పోతాంది. తిరిగి తిరిగి మెంటల్ ఎక్కుతాంది. ఇంటింటికి టాబ్లెట్లు పోయి కూడా ఇచ్చేస్తాను, ఇంకేం చేయాలి?
ఈ సిటీలా తిరిగి తిరిగి నాకు ఆష్టకు రావట్టే. ఇక సప్పుడేకా ఇక ఇదంతా కాదు కానీ ఇక రిపోర్ట్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చి ఇక ఇంటికన్నా పోతా. డ్యూటీ టైం అయింది. పొద్దెల్లా ఈ బంగ్లాల మీద ఎక్కలేక, ఒక్కొక్క మెట్టు ఎక్కలేక నా రక్తం ఉడికింది. అవ్వా, నా పానం పోయే కథకొచ్చింది. ఓ మెట్లు ఎక్కుడు దిగుడు, ఎక్కుడు దిగుడు, నా పానం అంతా ఆష్టకొచ్చింది. దేవుడా రాములా. ఈ సిటీలో నాలుగైదు ఫ్లోర్లాయే, ఎక్కలేక దిగలేక ఒక్కొక్కటి ఇక నా పానం పోయింది. పొద్దుగాల నుండి బుక్కడంత బువ్వ కూడా తినలేదు. ఈ తిరిగి తిరిగి ఆష్టకొత్తాంది. ఇక ఇంటికి ఎట్లయినా మంచిది, ఇంటికి పోతానవ్వా. మళ్ళీ ఇంతగానో పని చేస్తా అంటే ఏదో ఒకటి జనాలు అనబడుతుంది. ఇక దీంతోని నాతోటి అయితలేదు. అసలు మంచిగా మాట్లాడతాను, మంచిగా అనిపించు. ఏదో ఒకటి అనబట్టే ఇంతగానో సేవ చేసేది కనబడతలేదు జనాలకు.
ఇంతగానం కష్టపడి మన కోసమే అన్ని చేస్తున్న ఆశా వర్కర్లందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతగానం కష్టపడి మన కోసమే మన ఇంటికి వస్తారు కాబట్టి వాళ్ళను కొంచెం వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పుల్లి. వాళ్ళు కూడా మంచిగా రాసుకొని సంతోషంగా పోతారు. మంచిగా వాళ్ళకు మనం మంచిగా చెప్తే వాళ్ళు కూడా ఇంకా ఇంకా మంచిగా సేవ చేయబుద్ధి అవుతుంది ప్రజలకు. మీకు ఏమేమి వీడియోస్ కావాలా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ ఏ పని చేసినా ఏం చేసినా కష్టాలు తప్పవు, కానీ మనం ఒకరికి రెస్పెక్ట్ ఇస్తేనే మనకు వాళ్ళు ఇస్తారు. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆశక్కలు మీకోసం ఇదంతా చేసినాం కదా, చిన్న లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజ జీవితంలో జరిగే కథలన్నీ మీ ముందుకు తీసుకొని వస్తాం.